Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది మాకు కామెంట్ ద్వారా అడుగుతున్నారు, హార్ట్ ప్రాబ్లమ్స్కి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని, దీనికి ఖర్చు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, ఆ స్తోమత మాకు లేదు, ఆయుర్వేదంలో చక్కని చిట్కాలు ఉంటే చెప్పమని చాలా మంది కాల్స్ ద్వారా కూడా అడగడం జరుగుతుంది. సో వారి కొరకు ఈరోజు మనం ఆ చిట్కాని చెప్పుకోబోతున్నాము. అయితే ఎలాంటి ప్రాబ్లం వల్ల అయినా సరే గుండె మీద ఎఫెక్ట్ పడినప్పుడు రక్తనాళాలు మూసుకుపోవడం, లేదంటే హార్ట్కి హోల్ పడడం, లేదంటే నొప్పిగా ఉండడం, ఇలాంటి చాలా రకాల ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా ఈ చిట్కా అనేది శాశ్వతంగా తగ్గించడం జరుగుతుంది. మీరు ఎలాంటి హార్ట్ ప్రాబ్లమ్స్తో కనుక బాధపడుతూ ఉన్నా, చిన్న చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం వరకు, లేదంటే ఇంతకుముందు మీకు హార్ట్ సర్జరీలు కానివ్వండి, ఏదైనా సరే మీ గుండెకు మంచి బలాన్ని ఇవ్వడానికి ఈ చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. సో ముఖ్యంగా అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా 30 సంవత్సరాలు దాటిన వారికే Heart Problems ఎక్కువగా రావడం జరుగుతుంది. వారి శరీరం యొక్క ముఖ్యంగా చెప్పాలంటే వెయిట్గా ఉన్నవాళ్ళు, అంటే ఎక్కువగా లావుగా ఉండి కొలెస్ట్రాల్ అధికంగా కొవ్వు ఉన్నవారికి ఇది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాంటి వారు వారి కొలెస్ట్రాల్ కొవ్వును తగ్గించుకునేటువంటి మార్గాన్ని చూసుకోవాలి. అంతేకాకుండా రోజు వ్యాయామం చేయడం, ఎక్సర్సైజ్ చేయడం, యోగా ఇలాంటి మెడిటేషన్ చేయడం వల్ల ఈ రక్తపోటును అదుపులో ఉంచుకొని ఈ స్ట్రోక్ని రాకుండా మనం సాధ్యంత వరకు కాపాడుకోవచ్చును. ఒకవేళ అలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్న వారు, అంటే వృద్ధులు కానివ్వండి, లేదంటే యువకులు కానివ్వండి, ఎవరైనా సరే ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఎక్కువగా ఆవేశంగా మాట్లాడేవారు, లేదంటే ఎక్కువగా వర్క్ చేసేవారు, హెవీ డ్యూటీ చేసేవారు, ఆందోళనలు ఎక్కువ గురయ్యేవారు, ఇలాంటి వారందరికీ కూడా వారి గుండెకు మంచి బలాన్ని చేకూర్చడానికి, అన్నిటిని తట్టుకునే విధంగా చేయడానికి, మీకు ఫ్యూచర్లో కూడా ఎలాంటి Heart Problems రాకుండా ఉండడానికి ఈ చిట్కా చక్కగా పనిచేస్తుంది. సో ఇంతకుముందు ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసిన వాళ్ళైనా సరే, లేదంటే ముందు ముందు ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, కొంచెం చిన్న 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 ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకున్న వాళ్ళు, లేదంటే ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం హార్ట్కు రావద్దు అని అనుకునే వాళ్ళు కూడా ఈ చిట్కాని వాడుకోవచ్చు. ఆ చిట్కా ఏంటనేది మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్న ఇది అతి మధురం చెట్టు అంటారు. ఇది కొద్దిగా రేర్ చెట్టే, కాకపోతే మనం మంచిగా గుర్తుపెట్టుకుంటే చెట్ల పొదలలో కానివ్వండి, అడవిలో కానివ్వండి, ఇవి ఎక్కువగా పెరుగుతుంటాయి. వీటి వేర్లను తీసుకువచ్చి ఎండబెట్టి పొడి చేయాలి. మనకు అంత ఓపిక ఉండదు కాబట్టి మనకు ఈ అతి మధురం పౌడర్ అనేది మార్కెట్లో అవైలబుల్గా ఉంది. దీన్నే మనకు సంస్కృతంలో ఎస్టి మధు అని కూడా పిలుస్తారు. ఓకే, దీన్ని ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, లేదనంటే మంచి ఫేమస్ ఆయుర్వేదిక్ షాపులలో అయితే తప్పకుండా లభిస్తుంది. ఓకే, సో అలా మీరు దీన్ని సంపాదించండి. దీని తర్వాత కటక రోహిణి అని ఉంటుంది. ఇది కూడా అడవిలలో లేదంటే గట్ల మీద, పొలాల మీద ఇవి కూడా పెరుగుతూ ఉంటుంది. దీన్ని వేరు తీసుకొచ్చి ఎండబెట్టి పొడి చేయలేము కాబట్టి మనము ఇది కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది. దీన్ని కటక రోహిణి చూర్ణం అని అనండి. ఓకేనా? కటక రోహిణి చూర్ణం అనేది కూడా మనకు ఆన్లైన్లో లభిస్తూ ఉంటుంది. సో ఈ చూర్ణాన్ని కూడా రెండింటిని తీసుకొని వచ్చి ఈ రెండింటిని సమానంగా అంటే రెండు ఒక అర చెంచా మోతాదులో తీసుకొని వీటిని సగం సగం అంటే ఒక చెంచాలో సగం, అలా సగం సగం ఒక స్పూన్ మోతాదులో రెండింటిని కలుపుకొని నీటిలో మెత్తగా నూరిన తర్వాత ఈ ముద్దను కనుక ప్రతిరోజు మీరు కండ చక్కెర కలుపుకొని ఉదయం పూట 10 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఓకేనా? సో ఈ రెండు చూర్ణాలను సగం సగం స్పూన్ తీసుకొని నీటిలో వేసి మెత్తగా ముద్దలాగా చేసిన తర్వాత ఆ ముద్దకు కండ చక్కెర పొడిని కొద్దిగా కలిపి తీయగా ఉంటుంది. సో ఆ పొడిని కలిపిన తర్వాత ఆ ముద్దను ప్రతిరోజు ఉదయం పరికడుపున కనుక తీసుకుంటూ ఉంటే అన్ని రకాల గుండె సమస్యల నుంచి మీరు విముక్తి పొందడే కాకుండా గుండెకు కూడా మంచి బలాన్ని చేకూరుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా చేసినట్లయితే మీ గుండె కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ముసలితనం వచ్చినా కూడా ఎలాంటి స్ట్రోక్ లేకుండా, ఇదేం చేస్తుందంటే మీ శరీరంలో ఉన్నటువంటి మీ అంటే రక్తనాళాలు ఉన్నటువంటి ఏదైతే అడ్డుగా ఉంటుందో, అంటే ఈ కొలెస్ట్రాల్ కానివ్వండి, కొవ్వు కానివ్వండి, ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కరిగించి రక్త ప్రసరణ కూడా సమానంగా, అంటే బీపీ, బ్లడ్ ప్రెషర్, సర్క్యులేషన్ కూడా సమానంగా ఉండేలాగా, ఎక్కువ తక్కువ కాకుండా ఒకే మోతాదులో ఉండేలాగా ఈ చూర్ణాలు అనేటివి పంచడం జరుగుతుంది. కాబట్టి మన శరీరానికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా, అంటే సారీ మన గుండెకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా అది చూసుకోగలుగుతుంది. ఓకే, సో మీరు ఎలాంటి ప్రాబ్లం, వీటితో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే మీరు వాడండి, తప్పకుండా కూడా మీకు 2 నుంచి 3 నెలల మంచి రిజల్ట్ కనబడుతుంది. aayurvedamlo ఏదైనా సరే మీకు వెంటనే రిజల్ట్ అనేది రాదు. ఓకే, మీకు ఇంకా ప్రాబ్లం సివియర్గా ఉన్నట్లయితే డాక్టర్ గారు కాంటాక్ట్ చేసి మా వద్ద నుంచి కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.